Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం సరస్వత్యై నమః. ఓం గురుదేవాయ నమః. భగవద్బంధువులారా, శ్రోత శిఖామణులారా మరియు నా ఆత్మీయ బంధువులారా మరియు మిత్రులారా, అందరికీ నా ఆత్మీయ వందనాలు. మొన్న మంగళవారము మరియు గురువారం ప్రసారం చేసిన రెండు కథలు కూడా చాలా అద్భుతంగా ఆదరించి చక్కటి కామెంట్స్తో నన్ను ఎంతో ఉత్సాహపరిచారు. ఈరోజు కూడా మన యలవర్తి శేఖర్ రాజు గారు రచించిన ఈ సత్సంగ బోధ నుండి మరొక అద్భుతమైన ఆణిముత్యం లాంటి కథతో మీ ముందుకు వస్తున్నాను. సో ఇప్పటివరకు మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఈ క్షణమే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్క నుండి బెల్ బటన్ మ్రోగించండి. నేను చేసే ప్రతి అప్డేట్స్ మీ కళ్ళ ముందు ప్రత్యక్షమవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈరోజు మనం కథలోకి వెళ్ళిపోదాం. తులసి తల్లి దురదగుంట తండ్రి. ఇది వినడానికే చాలా విచిత్రంగా ఉంది. అసలు ఈ కంపారిజన్ ఏంటి అంటే, తులసి తల్లి అని ఎందుకన్నారు, దురదగుంట తండ్రి అని ఎవరన్నారు, ఎవరు ఎవరితో అన్నారు, అసలు ఈ విషయం ఏంటి, చాలా ఆసక్తిగా ఉంది. ఇంకా ఆలస్యం చేయకుండా అందరం కూడా ఈ కథ విని అసలు విషయం ఏంటో తెలుసుకుందాం. బీర్బల్ ఒకసారి తన ఇంట్లో పూజ చేసుకుని దర్బారుకు ఆలస్యంగా వచ్చాడు. ఆలస్యంగా వచ్చిన బీర్బల్ని అక్బరు ఎందుకు ఆలస్యమైంది అని అడుగుగా, ఈరోజు మా అమ్మ తులసీమాత పుట్టినరోజు, అమ్మకి పూజ చేయడంలో ఆలస్యం అయిపోయింది అని సమాధానమిచ్చారు. అక్బర్, ఈ చిన్న మొక్క మీకు తల్లా అంటూ వికటాట్టహాసం చేశాడు. తర్వాత తన పరివారంతో ఆ తులసి మొక్కను తెప్పించి సభలో అందరి ముందే తులసి మొక్కను ఆకులు తుంపి ఆ మొక్కను అంతా చిందరవందర చేశాడు అక్బర్. బీర్బల్ ఏమీ అనలేదు. మరుసటి రోజు కూడా బీర్బల్ ఆలస్యంగా వచ్చాడు. ఈరోజేమిటి బీర్బల్, మళ్ళీ ఎందుకు ఆలస్యం అని అడిగాడు అక్బర్.
ప్రభు, నిన్న మా తల్లిగారి పూజ అయింది, ఇవాళ మా తండ్రి గారి పూజ ప్రభు అని సమాధానమిచ్చారు. మీ తండ్రి కూడా ఒక మొక్కేనా అని వెటకారంగా అడిగాడు అక్బర్. అవును ప్రభు అని బీర్బల్ సమాధానమిచ్చిన వెంటనే ఆ మొక్కని తెప్పించి, నిన్న మీ అమ్మ పని పట్టాను, ఇప్పుడు మీ అబ్బ పని పడతాను చూసుకో అంటూ ఆ మొక్కను చింపి పోగులు పోశాడు. కాసేపటికి అక్బర్కి దురద మొదలైంది. ముందు మర్యాదగా కనిపించనట్లు గోక్కున్నాడు. తర్వాత బరబరా గోక్కున్నాడు. బట్టలు విప్పి నేలపై పొర్లుతూ గోక్కోవడం మొదలుపెట్టాడు. అయినా తగ్గడం లేదు. అప్పుడు అమ్మోయ్ బాబోయ్ నాకేమైంది బీర్బల్ అంటూ గావు కేకలు పెట్టాడు. బీర్బల్ నెమ్మదిగా తెచ్చిపెట్టుకున్న వినయంతో, జహాపన, మా తల్లి శాంత స్వభావురాలు, ఏమి చేయదు. కానీ మా తండ్రి అలాంటివాడు కాదు. ఆయనకు ముక్కు మీదే ఉంటుంది కోపం. ఎవరయ్యా ఈ తండ్రి, బాధ భరించలేకపోతున్నాను. ప్రభు, తులసి మాకు తల్లి, దురద గుంట మాకు తండ్రి అన్నాడు బీర్బల్. ఇప్పుడు ఏం చేయాలి, ఈ దురద ఎలా తగ్గుతుంది అని అక్బరు నేల మీద పడి దొర్లుతూ అడిగాడు. ప్రభు, దీనికి ఒకటే మార్గం. మా తండ్రి గారి కోపాన్ని మా తల్లి మాత్రమే శాంతింప చేయగలదు. కాబట్టి ఆమెను ప్రార్థించి తులసి ఆకుల రసాన్ని పూసుకోండి, దురద తగ్గిపోతుంది అన్నాడు బీర్బల్. అక్బరు ఓ చేత్తో గోక్కుంటూనే రెండో చేత్తో తులసమ్మను ప్రార్థించి తులసి ఆకుల రసం పూసుకుని తన దురదను తగ్గించుకున్నాడు. సారాంశం, మన ధర్మాన్ని మనం పాటిస్తూ ఇతరుల ధర్మాన్ని ఎప్పుడూ అపహేళన చేయకూడదు. చాలా అద్భుతమైన కథ, చాలా చక్కగా ఆ తులసి యొక్క గొప్పతనం, అలాగే దురదగుంటాకు తాలూకా ఒరిజినాలిటీని కూడా చాలా బాగా అద్భుతంగా చెప్పారు. దీంతో పాటు ఒక చక్కటి సందేశాన్ని జోడించి చాలా అద్భుతంగా మనకి అందించిన శ్రీ యలవర్తి శేఖర్ రాజు గారికి మన మోహనవాణియు మరియు మోహనవాణి తరపున మరియు శ్రోత శిఖామణుల తరపున, భగవద్బంధువుల తరపున, సత్సంగ ప్రియుల తరపున, అందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను. మీరందరి ప్రోత్సాహం మోహనవాణికి కడు ఉత్సాహం. జీవనదిలా సాగిపోతుంది కలకాలం. సత్సంగాన్ని ఆత్మీయ ఆలింగనం చేసుకుని నిత్యం సత్సంగ ప్రవాహంలో తడిసి పునీతులవుతూ ఈ సత్సంగ అమృతాన్ని భగవద్బంధువులందరికీ అందజేసి సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ కాపాడుకుంటూ ధర్మ పరిరక్షణకు కార్యముఖులై ధర్మో రక్షతి రక్షితః అంటూ జీవితాన్ని ధన్యం చేసుకుందాం. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.